భద్రాద్రి రామయ్య సన్నిధిలో కోటి తలంబ్రాల విత్తన వరి ధాన్యానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ గ్రామానికి చెందిన శ్రీకృష్ణ చైతన్య సంఘం భక్త బృందం ఆధ్వర్యంలో కోటి తలంబ్రాల విత్తన ధాన్యానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి పాదాల చెంతన ఉంచి విశేష పూజలు చేశారు.
జై శ్రీరామ్. శ్రీరామతత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా శ్రీరామనామ ధ్యాన యజ్ఞాన్ని ప్రారంభిస్తూ 15వ కోటి తలంబ్రాల జ్ఞాన యజ్ఞంలో భాగంగా వరి విత్తనాలు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం రాముల వారి పాదాలకు తీసుకువచ్చి పూజ చేసి అవి తీసుకుని వెళ్లి గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2 తూర్పుగోదావరి జిల్లాలో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి 800 కేజీల ధాన్యాన్ని 5 రాష్ట్రాలు 5000 మంది చేత గోటితో కోటి తలంబ్రాలు సిద్ధం చేయించి 15వసారి భద్రాచలం, 8వసారి ఒంటిమిట్ట, 4వసారి అయోధ్య రామచంద్రుడికి కూడా గోటి కోటి రామనామ జప తలంబ్రాలు సమర్పించడంలో భాగంగా ఈరోజు రాముడి సన్నిధానంలో వరి విత్తనాలు తీసుకొచ్చి పూజ చేసి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. కర్మ నుంచి కర్మ పుట్టడం ద్వారా మనకి కాలుష్యం, అశాంతి, అనారోగ్యం లభిస్తుంది. శ్రీరామనామ ధ్యానం ద్వారా ఉద్భవించినటువంటి కర్మల ద్వారా లోక కళ్యాణకరమైనటువంటి మనకి సచ్చిదానందం, జ్ఞానం, శాంతి లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనామ ధ్యానం ద్వారా కర్మలు స్వీకరించి లోక కళ్యాణ కారకులు కావాలని చెప్పి ఈ రామనామ క్రతువును ప్రారంభించి కొనసాగిస్తున్నాం. జై శ్రీరామ్.